హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service avakai.com. Free pickup, free packing.
Right, రష్యాలో వచ్చినటువంటి భారీ భూకంపం ఇప్పుడు ప్రపంచ దేశాలని తీవ్ర ఆందోళనకు గురిచేస్తుంది. అన్ని దేశాలు కాదు కానీ కొంతమేరకు చాలా దేశాల వరకు కూడా ఈ యొక్క తుఫాన్ సునామీ వచ్చేటువంటి సంకేతాల పరిణామం అనేది కూడా అన్ని దేశాలపైన కనిపిస్తుంది. ఎందుకంటే 8.8 తీవ్రత రిక్టర్ స్కేల్ పైన అంటే ప్రపంచంలోనే 8వ అతిపెద్ద భూకంపం ఇది. చాలా పెద్దది. ఈ మధ్యకాలంలో ఎప్పుడు కూడా ఇంత భారీ భూకంపం రాలేదు. కాబట్టి తీవ్రమైనటువంటి అలజడి నెలకొంది. ఒకసారి చూడొచ్చు యానిమేషన్ విజువల్లో ఇక్కడ ఈ యొక్క డెప్త్లో 19 మీటర్ల డెప్త్లో వచ్చినటువంటి ఈ యొక్క భూ ప్రకంపనలు పూర్తిగా పసిఫిక్ సముద్రం మొత్తం కూడా అల్లాకల్లోలం చేసేటువంటి పరిస్థితి నెలకొంది. ఈ కారణంగా తీర ప్రాంతాలు అమెరికా వరకు కూడా వ్యాపించింది ఇదంతా కూడా. ఈ తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశాల ప్రజలందరూ కూడా అప్రమత్తమయ్యారు, అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మనకు ఒక షాకింగ్ విజువల్ ఒకటి బయటపడింది. ఎందుకంటే ఈ యొక్క సునామీ హెచ్చరికలు జారీ చేసిన తర్వాత ఇక అక్కడి నుంచి తీర ప్రాంతాల నుంచి చాలామందిని పంపిస్తుండగా ఒక రాష్ట్రం మొత్తమే అక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. ఒక రాష్ట్రంలో ప్రజలంతా కూడా ఎక్కడైతే ఈ ప్రభావితం ఉన్నటువంటి ప్రాంతం ఉందో ఆ ప్రాంతం అంతా కూడా రోడ్ల మీదకి వచ్చి ఒక్కటేసారి జనం ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కార్లతోటి సేఫ్ ప్లేసెస్కి, సునామీ ప్రభావితం లేనటువంటి పైన ప్రాంతాలకి వెళ్ళేందుకు ఒకేసారి కార్లలో రావడంతో రోడ్లన్నీ కూడా కిలోమీటర్ల కొలది ఏ రోడ్లైనా కూడా కార్లతోటి మొత్తం ట్రాఫిక్ జామ్తో నిలిచిపోయినటువంటి పరిస్థితి ప్రస్తుతం అక్కడ కనిపిస్తుంది. ఇది ఎక్కడ అంటే సార్ చూద్దాం, రష్యాలోని కామ్చాట్కా ద్వీపకల్పంలో జరిగినటువంటి భూకంప తీవ్రత 8.8 మనకు తెలిసిందే. సో దీని ప్రభావం రష్యా, జపాన్ తీర ప్రాంతాలలో సునామీ తాకేసింది ఆల్రెడీ. పలు చోట్ల రాకాసి అలలు ఎగిసిపడుతున్నా వీటితో పాటు ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలు దీవులకు సునామీ ముప్పు పొంచి ఉంది. అమెరికాలోని ద్వీప రాష్ట్రం హవాయి మొత్తానికి కూడా సునామీ హెచ్చరిక జారీ అయింది. అలలు 6 అడుగుల ఎత్తు వరకు ఎగిసిపడుతున్నాయి. చూడండి ఎంత దారుణంగా అక్కడ సముద్ర పరిస్థితి ఉందో. రాష్ట్రం మొత్తం సునామీ సైరన్లు వినిపించాయి. దాంతో పర్యాటకులు, స్థానికులు తమ స్వస్థలాలను వీడి ఎత్తైన ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు. ఒక్కసారిగా రాష్ట్ర ప్రజలంతా తరలుతుండడంతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. రోడ్లన్నీ కార్లతో బారులు తీరాయి. ఆ దృశ్యాలు సామాజిక మాధ్యమాలలో ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఇక అలస్కాలోని కొన్ని ప్రాంతాలలో కూడా అమెరికా వాతావరణ విభాగం అప్రమత్తం చేసింది. సో దీంతో ఇక్కడ విజువల్ చూస్తున్నాం, రాష్ట్రం మొత్తం కూడా ఖాళీ అయిపోతున్నటువంటి దృశ్యాలు. పూర్తిగా హవాయి, అదేవిధంగా ఈ రెండు ప్రాంతాలలో నుంచి ప్రజలందరూ కూడా అమెరికా సరిహద్దులో అటువైపుగా పూర్తిగా రోడ్డు నిండా ఎక్కడ చూసినా కూడా ప్యాకే. నార్మల్గా ఇట్లాంటి ప్లేస్లలో ఎప్పుడు ట్రాఫిక్ కాదు అనుకునేటువంటి హైవేస్లలో కూడా కార్లన్నీ కూడా స్లో మోషన్లో కదులుతున్నటువంటి దృశ్యాలు. అంత భయంతో బిక్కుబిక్కు అంటూ వారు ఆ ప్రాంతాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయేందుకు సిద్ధపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క ప్రస్తుతం ఈ యొక్క దృశ్యాలు అయితే వైరల్గా మారుతున్నాయి సోషల్ మీడియాలో. సో దానికి సంబంధించినటువంటి వార్తలే మొత్తం మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఎక్కడ సోషల్ మీడియాలో చూసినా కూడా ఇప్పుడు రష్యా, అమెరికా, మిగతా 14 దేశాల వరకు కూడా ఇది ప్రభావం కనిపిస్తుంది. కాబట్టి ఆ ప్రాంతాలలో పూర్తిగా ఈ అలలు కొన్ని కొన్ని ప్రాంతాల వద్ద అలలు కొంత తక్కువ మోతాదులో కనిపిస్తున్నట్టున్నాయి. కాబట్టి దీన్ని చూద్దామని చెప్పేసి కొంతమంది తీర ప్రాంతాలకు వెళ్ళేటువంటి అతి తెలివి మేధావులు కూడా ఉంటారు. వాళ్ళ కోసం ఏం చెప్తున్నారంటే అమెరికా వాతావరణ విభాగం కీలక హెచ్చరిక కూడా జారీ చేసింది. సునామీ తీవ్రతను తేలిగ్గా తీసుకోవద్దని, ఫోటోల కోసం తీరానికి వెళ్ళవద్దని చెప్పింది. ఒక అలతో సునామీ రాదని, అలలు పెద్ద సంఖ్యలో వస్తాయని, సముద్రం నుంచి తీరానికి వచ్చే నీటి పరిమాణం భారీగా ఉంటుందని కూడా వెల్లడించింది. ఇదిలా ఉంటే జపాన్ తీర ప్రాంతంలోని 9 లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తుంది. చైనాకు ఈ ప్రకృతి విపత్తు ముప్పు నుంచి పొంచి ఉంది. సునామీనే కాకుండా సైక్లోన్ ప్రమాదం కూడా ఉందంట చూడండి. దాంతో షాంఘైలోని 28,000 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. విమానాలు, బోట్ సర్వీసులను నిలిపివేశారు. ప్రస్తుతం తూర్పు చైనాలో ఈదురుగాలులు, భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి. చైనా మీద కూడా ప్రభావం చూపిస్తుంది. రష్యాలో తూర్పు ప్రాంతంలో బుధవారం తెల్లవారుజామున వచ్చిన భారీ భూకంపం కారణంగా దాంతోపాటు చుట్టుపక్కల దేశాలపైన సునామీ అలలు విరుచుకుపడ్డాయి. అలల తాకిడి దీవుల్లో ఉన్న రష్యా అత్యవసర పరిస్థితిని ప్రకటించింది. ఈ సునామీ వల్ల ఆయా ప్రాంతాలలో వరదలు సంభవించాయి. పలు నిర్మాణాలు కూడా దెబ్బతిన్నాయి. సో దానికి సంబంధించిన ఒక విజువల్ కూడా ఉంది, అది కూడా మనం చూద్దాం. చూడండి, హవాయి వద్ద భారీగా వచ్చేటువంటి తుఫాన్కి ముందు సముద్రం ఎంత ప్రశాంతంగా ఉంటుంది అనే దానికి నిదర్శనం ఇది. ఒక్కసారిగా సముద్ర గర్భం నుంచి పోటెత్తేటువంటి అలల తీవ్రత అనేది నగర నగరాలను ముంచేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకే ఈ తీర ప్రాంతాల నుంచి అందరూ ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు. ఒక్క మనిషి కూడా లేడు చూడండి రోడ్ల మీద. జనరల్గా అయితే ఈ బీచ్లు రోడ్ల మీద పూర్తిగా అక్కడ జనాలతో హడావుడిగా ఉంటూ కాలక్షేపం చేస్తుంటారు. బట్ ఇప్పుడు ఒక్కరు కూడా లేరు. ఈ కార్లలో ఎవరిళ్ళ వారికి ఇంకా దూర ప్రాంతాలకు వెళ్ళేందుకు అక్కడి నుంచి తరలిపోతున్నటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా కూడా ఈ యొక్క రష్యా తీర ప్రాంతంలో వచ్చినటువంటి భూకంప తీవ్రత, దానివల్ల ఏర్పడినటువంటి సునామీ, దాని కారణంగా వివిధ దేశాలకు ఏర్పడుతున్నటువంటి పరిస్థితులతోటి బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నాయి. ఈ నేపథ్యంలో భారత్ కూడా ముప్పుందా అనేటువంటి ప్రశ్నలు ఉత్పన్నమయ్యాయి. అమెరికాలో ఉన్నటువంటి భారతీయులకు అలర్ట్ జారీ చేసింది ఇప్పటికే అక్కడ భారత కన్సులేట్. కానీ ఇక్కడ ఉన్నటువంటి తీర ప్రాంతానికి ఎలాంటి ఇబ్బంది లేదంటూ కూడా చెప్తున్నారు. ఏదేమైనా కూడా ప్రస్తుతం ఈ వీడియో వైరల్ అవుతుంది. పూర్తిగా ట్రాఫిక్తోని రాష్ట్రం రాష్ట్రం అంతా కూడా తరలి వెళ్తున్నటువంటి దృశ్యాలు అయితే సామాజిక మాధ్యమాలలో వైరల్గా మారుతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.